అది అది నిజం కాబట్టి కరెక్ట్ కరెక్ట్ ఏంటి సార్ నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటి కిందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలైపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండన పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ చూసి భరించలేక నీ భార్య తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి రామ్ ప్రసాద్ నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు అలవాటు అయిపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు నీకు శుభవార్త చెబుదాని పిలిపించాను శుక్రమహాదశ ప్రారంభం అవబోతుండేనట్టేనా ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికి టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురించి మరి ఇప్పుడు బిల్ల పని నుంచి బీట్ చివరి వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం ఎస్ఐ గారు టోపీ పెట్టుకుంటారు గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబీసీడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తా మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు ఏం చేయమంటారు గురుజీ ఏమి వెయిట్ ఓ కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటూ అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ అపో చేసుకుంటూ అన్నట్టు అప్పటి గుర్తొచ్చింది మీ అభిప్రాయం గురుజీరానికి చేస్తున్నారు ఏ మన టైం రా ఎవరన్నా అప్పిస్తా ఏంటి కాదురా ఉద్యోగాలు ఇస్తారమ్మన్నాడు గురుజీ చూసారా చెప్పింది నిజమే మరి శుక్రమారేజ్ మొదలైంది ఇంతకి ఎవరా మహానుభావుడు నమస్కారం అయిన నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదని పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ ఫ్రెండ్స్ నమస్కారం నమస్తే నేను చెప్పానుగా భగవాన్ గారు ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూద్దాం అనిపించలేదు మీకు వాళ్ళ కామెడీ ఫీల్ ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంటా చైనీస్ రెస్టారెంటా నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసి స్కూల్లో డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటున్నాడు బాబే ఫీల్ అవుతాడు అవుతున్నాడు ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా ఫాలో ఎందుకీ మీకు స్టీల్ ప్లాంటా షిప్ యార్డా జింకా బంకా బంకా హెచ్పిసిఎల్ హెచ్పిసిఎల్ ఇవన్నీ దేనికి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానికి మీకు ఎందులో కావాలో చెప్పండి ఏంటయ్యా డిస్కషన్స్ మాకు నీ ఛాయిస్ ఉంటే అనుకోలేదు మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవుట్ కొంచెం టైం పట్టింది అదే అదే జీసీ గారు టోబుల్ పెట్టుకుని ఉద్యోగం అన్నారు వీటిలో టోబుల్ పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి అన్నింటిలోని ఉంటాయి వాటిలో కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం కావాలి ఇంత మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోబుల్ పెట్టుకుని

అందరికీ ఒక చోట ఇప్పించాను సార్ కలిసి పని చేసుకుంటాం జీతం ఎంత అండి థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకు ఇచ్చే జీతం అంటే తిరిగి ఒకలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చినా వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ సార్ ఏ నువ్వు యాక్ట్ చేస్తావా భగవాన్ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడు అని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తదా నేను ఇచ్చుకోవాల్సి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళు ఆ కారం తీసుకుంటా మా అపార్థం చేస్తా మాకేషన్ లేదని బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమిటి చాలు అలా అంటా భావ్యం కాదు ఏదో జేసీ గారి సిఫార్సు వల్ల శనిగ సైడ్ అయ్యి శుక్రవారం మొదలైంది ఉద్యోగం ధనాధుడు అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెలల ప్రమోషన్లు సిఎఫ్ ఇవన్నీ నువ్వు చదివి చదువుకే అబ్బాయి దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా సుక్ర మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ ఈ రోజుల్లో కూడా గ్రహాలు గ్రహాలు ఏంటండి వాడన్న ప్రతి దాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు పోస్ట్ చదివించారు అమ్మా నువ్వు లేని పోనీ పెట్టుకో లక్షలు ఎక్కడ ఊరుకోరా మాట వరుస కదాలి ఒక పాతికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ షీల్ ప్యాంట్ షిఫ్ట్ చేస్తానే ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే కష్టం కానీ నాకు ఎనక్ హోండా అమ్మాలి నాకు తెలిసి మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇదిగోండి భగవాన్ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లో ఉన్నారు చూడటానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియదు కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షలు బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే అగోలు ఎవరా తొందరగా ఎవరా ఆయన కోపం వస్తుంది భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వరరావు గారు ఎందుకో మోసాన్ని భరించలేరు అది నా బలహీన ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్లో చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్ మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి ఎవరు భగవాన్ గారు మీరెవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపల రండి పదా సార్ వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకొని చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సిన నీకు అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేర మీ భగవాన్ గారు ఒక ఫోర్ ట్వంటీ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్మే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండిలింగ్ రికార్డ్ దొబ్బింది తక్కువ ఏ నా గోల్చలుకు లాగుతున్నాడు అంతే আরে ఆపడకండిరా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావల్నా బంక్ లో కావల్నా స్టీల్ ప్లాంట్ లో కావల్నా చిప్ యాడ్ లో కావల్నా అంటే ఎక్కడ పడితే అక్కడ పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకున్నాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రే షెల్ లో కావల్నా ఆ గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోర్ట్ాలేవయ్యా ఏమైంది సార్ ఉద్యోగాలు ని పెంజొనే ఎంటబడతన్నారు నువ్వు టచ్ లో ફોનીએ పడిపోతున్నాడు సార్ మీరు నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు కానీ మీరు అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయ వదలకండి సార్ కాల్ పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి సార్ ఆల్ ది బెస్ట్ హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగండి సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయండి అది మీకే నష్టం ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడున్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నేను కొట్టకుండా పని మార్గం లేదా మాట తప్పుతున్నారు నీలాంటి ఎదో దగ్గర కూడా మార్పే నిలబడతానే రా అయినా నేను ఒక దేవదని ఊరు పెడతానో తెలుసా గట్ట ఐదు వందల తెలుసు చూడు కెమెరా దొక్కిందా వెంటనే చూడరా ముందు మనకో ప్లేస్ కావాలి నా క్లోజ్ రెండు కమ్మాయింది మై పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు తనకి ఉంటుంది అక్కడికి అక్కడికెళ్ళ గజాలైక్కడ ఆడున్నాడు సార్ లేదు మీ గివ్ మీ క్యాసెట్ లేదని చెప్పారు కదా చాలు చెప్పాలి ఈ క్యాసెట్ గవర్నర్ గారికి కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాల మన దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ సొప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు అన్నలేంది మన దేదాన్ని రావుండరాండి ఓ మందంటే ముందుండే వాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లల ముందు మంతా తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేను అర్థం కానా నేను వస్తానంటే చాలు అయితే కడుపు నిండా తాగి ఎన్న అయిందిరా తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం జరగట్లేదు నీకేదో తిరిగితే నువ్వు మామూలు అబ్బాయి ఏంకి నీకు ఎంత కావాలంటే అంత తాగు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినట్టు ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు నీకు కొంచెం కంట్రోల్ రోయ్ లైక్ టు తప్పుతున్నాడు రోజు నిశకాక నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకోవాలి మా తండ్రి అమ్మా హే గాయస్ ఐ యామ్ ఆస్కింగ్ యు యు వాంట్ ఎనీథింగ్ లెట్ మీ నో ఎంత కావాలి నీకు ఇంగ్లీష్ లో మాట్లాడతావు ముదల వాళ్ళ ఇంట్లో ఉన్నాం అని చెప్పి ఇంట్లో ఇంగ్లీష్ లో మాట్లాడతా అది కాదు రా వెంకీ నువ్వు కూల్ అవురా ఎందుకు అది కాదురా రావణా నాది అల్లా ఈ అమ్మాయిని కాదు ప్రతి ఒక్కరికి ఏదో ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు మా టీవీ యాంకర్లు సోల్లా పోతున్నారా బాబు అది ఎలా చేస్తారో సార్ చూపించరా సూర్యబాబా హాయ్ మా బుడ్డి బుడ్డి అడిగిల బుజ్జాయికి జన్మదిన శుభాకాంక్షలు ఇట్లు గ్రాండ్ ఫా గ్రాండ్ మా బ్రదర్స్ నేను చెప్తాను రా హిందీ వోల్డ్ పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడండి రా అయ్యారు మన రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అరి అరి అరిగే ఉంటుంది పైన లే ఉంటుంది మనకి ఎందుకురా నువ్వు మందు పెట్టుకు మందు తాగడానికి కాదు నవనా ఇప్పుడు ఆడపిల్లలు అంటే మనస్ రావుని ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ముద్దువా బుద్ధువా అలా ఉంటే మనకు కూడా రకమైన ఫీలింగ్